అవిశ్రాంతంగా సముద్రం అరుస్తూనే ఉంది. సూర్యచంద్రులు అలలపై ఎగిరిపడుతున్న రంగుల చేపలే. కెరటాలతో తడపబడ్డ ఇసుక తిన్నెల నున్నదనం, సుడులు తిరిగే కెరటాల తెల్లదనం, అలలపై చింకి తెరచాపల పడవ ప్రయాణం, భయంకరంగా గర్జించి బయలుదేరే స్టీమర్లు. సముద్రం అవిశ్రాంతంగా గర్జిస్తూనే ఉంది. ఆదివారాల బీచులలో కుటుంబాల కలహాలు, సాగర తీరాలలో నవ్వుల జల్లుల వెంబడి నడిచే ప్రేయసీ ప్రియులు, బంతి సముద్రంలోకి కొట్టుకుపోతుండడాన్ని ఖేదపడుతూ చూసే పిల్లవాడు, తన్మయత్వము, తమాషా, ఏడుపు, నిర్లిప్తత, నిర్వేదము. జీవిత సత్యాన్ని సముద్రం వేదంలా ఘోషిస్తూనే ఉంది. మనుషులతో నడిచే రస్తాలు, బస్తాలు మోసే కూలీలు, కూలీల కాలే కడుపులు, కడుపు వచ్చిన కూలీ పడుచులు, నిట్ట నిలువున జావగారిపోయే గుమస్తాలు, నవాబుగారి హుక్కా, నైట్ క్లబ్బుల్లో చుక్క, సినిమాలు, సిటీ బస్సులు, పిచ్చాసుపత్రి, యూనివర్సిటీ, పాలు, మీగడ, సారా, సైనడు, సర్వశబ్దాల్ని సముద్రం మింగేస్తూనే ఉంది. పెంగ్విన్ పక్షుల నడక భలే తమాషా, సరస్సులో చేపల కోసం కొంగ జపం భలే భలే. కాలం తిమింగలం మనిషిని మింగితే దానికి ప్రమాదం. ఆ పిల్లవానికి దొరికిన కాసని నత్తగుల్లలు సాగర తీరాలలో, ఒక కవిగాడికి దొరికిన కొన్ని పాటలు సతత ఘోషణా భీషణ జీవత్ పారావార సాహస ప్రయాణాల్లో.